మొదటి నుండి సినీ పరిశ్రమ వెరితలలు వేస్తుంది. ముఖ్యంగా మన దేశంలో ఈ మత ఛాందసం బాగా పెరిగింది. సినిమా పరిశ్రమకు కూడా మతంతో ముడిపెట్టడం అన్నది కొంచెం ఇబ్బందికరమని చెప్పాలి. పూర్వం హిందీ నటులు చాలామంది పెద్ద పెద్ద నటులందరూ కూడాను ముస్లింలైనా హిందువుల పేర్లు పెట్టుకునేవారు. ఇప్పుడు దిలీప్ కుమార్ వీళ్ళందరూ కూడా ముస్లిమ్స్, కానీ hindu పేర్లు పెట్టుకొని వాళ్ళు మత విద్వేషాలు పెట్టుకోలేదు. అలాగే చాలామంది muslim నటులని హిందువులు ఆదరించారు, అలాగే hindu నటులు muslim కూడా ఆదరించారు. ఇలా లెక్క వేసుకుంటే ముఖ్యంగా మహాభారత్ సీరియల్ వచ్చింది. మహాభారత్ సీరియల్ తాలూకా రచయిత ఎవరు? రహీ మసూమ్ రజా. అతను muslim, కానీ మహాభారతానికి స్క్రీన్ ప్లే రాసి మొత్తం ఆ యొక్క సీరియల్ నిర్మాణానికి మూలకారకుడయ్యాడు. అతను muslim కానీ మహాభారతం కోసం పనిచేశాడు. ఇలా చాలామంది చాలా రకాలుగా ఈ ముస్లింలు హిందువులు, హిందువులు muslim లేకుండా సినిమాని కళా ప్రపంచంగా ఒక కళల సమూహంగా సినిమా పరిశ్రమ పొడసొప్పింది. ఇవాళ వచ్చేసి allu arujun వచ్చి వైఎస్ఆర్ పార్టీ అని, ఈ ram charan ముస్లింలు అంటే మసీదుకి వెళ్తే ముస్లింలు మన సినిమాలు చూస్తారని ఇలాంటి ఈ పిచ్చి పిచ్చి భ్రమలు పడుతున్నారు. ఇది మంచి పని కాదు. సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, సినిమా బాగాలేకపోతే ఎవ్వరు చూడరు. దానిలో allu arujun ఉన్నాడా, ఇది ram charan ఉన్నాడా, లేదా మరి ఇంకెవరు ఉన్నారా, మహేష్ బాబు ఉన్నాడా, చిరంజీవి ఉన్నాడా, చూసే ప్రసక్తి లేదు. సినిమా బాగుంటే చూస్తారు. ఈ నటుల్ని బుర్ర మీద పెట్టుకోవడం సినిమా పరిశ్రమ దిగజారడానికి ప్రధాన కారణమే కూర్చుంది. అంతేకాదు, ముస్లిము hindu అనేటటువంటి మతద్వేషం ఈ మన సినిమా పరిశ్రమ రావడం చాలా చేటు. ఒక చిన్న ఉదాహరణ, పూర్వం లవకుశ సినిమా వచ్చింది. ఎన్టీ రామారావు గారు, అంజలీదేవి గారు నటించిన లవకుశ సినిమా వచ్చింది. లవకుశ సినిమాని హిందువుల కంటే ముస్లింలు ఎక్కువ చూశారు. వాళ్ళు రామాయణం హిందువులు అని చెప్పి అలా చూడలే. ఎందుకు? సినిమా బాగుంది, అద్భుతమైన సాహిత్యము, అద్భుతమైన పాటలు, అద్భుతమైన అభినయం నచ్చింది, జనం చూశారు. కాబట్టి సినిమాని మత విద్వేషాల్లో దించకండి, సినిమా సినిమా లాగానే చూడండి. సినిమాలో మతం పెట్టేసి ఈ మత విధ్వంసాలు సృష్టించడం మంచి పని కాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ram charan గారు వాళ్ళు మసీదుకి వెళ్ళారు. మసీదుకి వెళ్ళినంత మాత్రం muslim సినిమాలు చూసేస్తారు రామ్ చరణ్వి? ఎట్టి పరిస్థితుల్లో చూడరు. సినిమా బాగుంటే చూస్తారు. నువ్వు మసీదుకి వెళ్ళు, గుడికి వెళ్ళు, తాజ్మహల్కి వెళ్ళు, లేదంటే అంతరిక్షానికి వెళ్ళు. నీకు అంతరిక్షం కాదు, అంతరిక్షం వాళ్ళు చూస్తారా? చూడరు. సినిమా బాగుంటే అందరూ చూస్తారు. ఈ సినిమాని ఓన్లీ ఒక నటుడు చుట్టూ తిప్పకండి, అదే మనకు వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది. కాబట్టి ఇక ముందైనా ఈ మత కోణంలో సినిమాల్ని చూడడము, మత విద్వేషాలు పెట్టుకోవడం మంచిది కాదని నేను అనుకుంటాను.